ఇప్పుడు మనం పైకి గంగాద్వార్కి వెళ్తాం. ఈవినింగ్ అవుతుంది, తొందర తొందర వెళ్దాం మనం. ఇప్పుడు గంగాద్వార్ కనిపిస్తుంది చూడండి బోర్డు, అది గంగాద్వార్.
हाँ ये देखो इधर का ये गंगा द्वार,
ఇప్పుడు మనం గంగాద్వార్కి వెళ్ళి అక్కడ ఏముందో ఆ స్టోరీతో పాటు అక్కడ చూపిస్తా పదండి, చూపిస్తా.
कौन सा ये ना हमारे इसमें बाघ बोलते हैं, ये बना हुआ है ना बाघ शेर के जैसा।
నంది ప్యాంథర్ చూడొచ్చు. మనకు వెళ్ళే దారిలో ఇక్కడ ఉన్న విగ్రహాలను చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం పైకి వెళ్దాం, పైన ఏముందో చూపిస్తా పదండి. దాదాపు సాయంత్రం టైం అవుతుంది, బంద్ అయినా కూడా మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను. చూద్దాం పదండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? మీరు చూడొచ్చు పైన జటావులతో కొట్టినప్పుడు గంగ వచ్చిందని అన్నా కదా, ఆ పైన ప్రకటించిన గంగ అనేది కిందికి రావడం జరిగింది.
त्याचं काय हा मला जोडीच नाही, माझी हौस झाली ती हौस झाली ती माझी. हे साडेपाच
ఇక్కడ ఫస్ట్ పాదాలు చూడొచ్చు, ఇదర్ చూడొచ్చు మీరు.
आई शपथ नाही इथं अर्ध नाही करत.
ఆ గంగ వచ్చిన ప్రదేశం ఏదైతే ఉందో పైనుంచి అది ఇక్కడే చూపిస్తా, చూడొచ్చు.
अरे चाललंय ना युट्यूबला दाखवायचे ना म्हणून युट्यूबला ना त्याला दाखवण्यासाठी मी सकाळी
नेक नमन करो।
చూస్తున్నారుగా ఇక్కడ ఉంది, చూస్తున్నారుగా మూర్తి. పైనుంచి వచ్చే గంగ వచ్చేసి ఇక్కడికి వస్తే గంగ ఇదర్ కదా, ఇదర్. ఇప్పుడు చూడొచ్చు మీరు, నేను చూపిస్తా. గంగ పైనుంచి ఇక్కడికి వస్తుంది, చూడొచ్చు. ఒక్కొక్క ఒక్కొక్క చుక్క చుక్కగా పైనుంచి నంది నోట్ల నుంచి కిందికి వస్తుంది.
पहला वो नमन करो, फोटो करो।
పైనుంచి మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా నంది నోట్ల నుంచి ఒక్కొక్క డ్రాప్ చూస్తున్నారు కదా. ఇలా వచ్చిన వాటర్ వచ్చేసి కిందికి వెళ్తాయి. కింద మనకు కింద వాటర్ అయితే కలవడం జరుగుతుంది కిందికి. మెయిన్గా వచ్చే ప్రదేశం అయితే ఇదే
जन्म स्थान है, जाता है तेलंगाना महाराष्ट्र गोदावरी आंध्रा, बट प्लेस है।
చూస్తున్నారుగా. ఇది మన తెలంగాణ గోదావరి కనుక వచ్చేది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వచ్చే వాటర్ వచ్చేసి ఇక్కడ నుంచే వస్తాయి. మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్రదేశం నుంచి వస్తాయి, ఓకేనా? ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా, చూద్దాం పదండి. మళ్ళీ దాని ఎదురుగానే పార్వతీదేవి గారి మూర్తి అమ్మవారిది ఉంది, చూపిస్తా. ఇక్కడ చూడొచ్చు తాజుంది ఎదురుగా. ఇక్కడ చూస్తే ఇక్కడ అమ్మవారి మూర్తి అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. అమ్మవారి మూర్తి చూపించే ప్రయత్నం చేస్తా. ఇది వచ్చేసి పార్వతీదేవి గారి అమ్మవారి మూర్తి, చూసారు కదా పార్వతీదేవి అమ్మవారి మూర్తి. ఇంకా ముందుకెళ్ళి మిగతా చూపిస్తా. చాలా మంది అయితే చూపిస్తారు యూట్యూబర్స్, అది రెండు రోజులు అనుకుంటా, ఒక రోజులో అసాధ్యం తిరగడం అనేది, ఎందుకంటే లైట్ డిమ్ అవుతుంది. మనం మాత్రం ఒకటే రోజులో కంప్లీట్ చేస్తాం. ఇంకా మిగతా కూడా చూపిస్తా పదండి.